నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. ఉలువలు కర్ణాటకలోని మైసూరు పరిసర ప్రాంతాల మార్కెట్లో స్వల్పంగా రాబడులు ప్రారంభమై ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. వచ్చేవారం నాటికి వాతావరణం సానుకూలంగా ఉన్నట్లయితే కొత్త సరుకు రాబడులు పెరిగే అవకాశం ఉంది. మరియు రెండు నుండి మూడు వాహనాల ఎసి సరుకు విక్రయం కాగా ఐదు వేల నాలుగు వందలు నుండి ఐదు వేల ఐదు వందలు మరియు ఆంధ్రలోని రాయచోటిలో శీతలగిడ్డంగుల సరుకు ఐదు వేల మూడు వందలు, రైతుల సరుకు ఐదు వేలు ధరతో వ్యాపారమైంది. బొబ్బర్లు కర్ణాటకలోని మైసూరు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లో కలిసి వారంలో సరుకు నాణ్యంగా లేనందున కేవలం ఒకటి నుండి రెండు వాహనాల కొత్త బొబ్బర్ల రాబడిపై నాణ్యమైన నాసీ రకం సరుకు ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం ఏడు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, కుస్తగిలో ఒక వంద నుండి నూట యాభై బస్తాలు నాణ్యమైన సరుకు తొమ్మిది వేల ఐదు వందలు నుండి పదివేలు మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో రెండు నుండి మూడు వాహనాల కొత్త సరుకు రాబడిపై నలుపు రకం ఏడు వేలు, ఎరుపు ఆరు వేలు, తెలుపు ఏడు వేలు. పొదిలిలో మూడు నుండి నాలుగు వాహనాలు పాత బొబ్బర్ల అమ్మకంపై ఎనిమిది వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. కొర్రలు ఆంధ్రప్రదేశ్లోని బేతంచెర్ల, డోన్, గిద్దలూరు, పోరుమామిళ్ల ప్రాంతాలలో ప్రతిరోజు రెండు నుండి మూడు వాహనాల కొర్రలు రాబడిపై నాణ్యమైన సరుకు రెండు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేలు, మీడియం రెండు వేల ఒక వంద నుండి రెండు వేల రెండు వందలు, చాగలమర్రి, మైదుకూరు, కమలాపురం ప్రాంతాలలో మూడు నుండి నాలుగు వాహనాల కొర్రల రాబడిపై నాణ్యమైన సరుకు తెలుపు మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేలు, పచ్చ సరుకు మూడు వేలు. కర్నూలులో రెండు వందలు నుండి రెండు వందల యాభై బస్తాల రాకపై రెండు వేల నూట యాభై నుండి రెండు వేల నాలుగు వందల డెబ్బై, కర్ణాటకలోని బళ్ళారిలో ఎనిమిది వందలు నుండి వెయ్యి బస్తాల రాకపై స్థానికంగా రెండు వేల ఏడు వందల యాభై నుండి రెండు వేల ఎనిమిది వందలు, మీడియం రెండు వేల ఆరు వందల యాభై నుండి రెండు వేల ఏడు వందలు, సాధారణ రకం రెండు వేల ఐదు వందల యాభై నుండి రెండు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. జొన్నలు కర్ణాటకలోని జొన్నల ఉత్పాదక కేంద్రాల వద్ద ఐదు నుండి ఆరు వేల బస్తాల సరుకు రాబడిపై రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల ఆరు వందలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో మహీంద్ర రకం జొన్నలు రెండు వేల నాలుగు వందలు నుండి రెండు వేల ఐదు వందలు, మిల్క్ వైట్ జొన్నలు రెండు వేల ఏడు వందలు నుండి రెండు వేల ఎనిమిది వందలు, పచ్చిజొన్నలు మూడు వేల తొమ్మిది వందలు నుండి నాలుగు వేలు, ఎరుపు రకం రెండు వేల ఏడు వందలు నుండి రెండు వేల తొమ్మిది వందలు. గుజరాత్లోని రాజ్కోట్లో ఒకటి నుండి రెండు వేల బస్తాల రాకపై తెల్లజొన్నలు మూడు వేల ఆరు వందల యాభై నుండి మూడు వేల ఎనిమిది వందల యాభై, మీడియం మూడు వేల నాలుగు వందలు నుండి మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు, పచ్చిజొన్నలు రెండు వేల నూట యాభై నుండి రెండు వేల నాలుగు వందలు, గిద్దలూరులో జొన్నలు రెండు వేల రెండు వందల యాభై నుండి రెండు వేల మూడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సజ్జలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఉత్పాదక ప్రాంతాలలో ప్రతిరోజు రెండు నుండి మూడు వాహనాల రాకపై రెండు వేల నూట యాభై నుండి రెండు వేల రెండు వందల డెబ్బై, గుజరాత్లోని రాజ్కోట్లో నాలుగు వందలు నుండి ఐదు వందలు బస్తాల రాకపై రెండు వేల ఆరు వందలు నుండి మూడు వేలు, ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో పది నుండి పన్నెండు వాహనాల సరుకు రాబడిపై ఎడిబుల్ రకం మూడు వేలు. మహారాష్ట్ర కోసం పశుగ్రాసం సరుకు రెండు వేల ఐదు వందల యాభై నుండి రెండు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పంజాబ్ కోసం రవాణా అవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.